హాయ్ అండి, వంకాయలండి. చూడండి వంకాయలు. ఇప్పుడే మూడోసారిగా వస్తున్నామండి. అంటే కొద్దిగా నాటినంలేండి, ఒక 20-30 చెట్లు ఉంటాయి. వాటికైతే ఇక ఇవాళ కొన్ని ఉన్నాయి, పుచ్చులు వస్తున్నాయి బాగా. మేమేమో మందు కొట్టట్లేదండి, ఇక అందుకే పుచ్చులు వస్తున్నాయి. మన తినటానికే కదా అని చెప్పేసి ఇక మందులు ఏం వాడట్లేదండి. అక్కడక్కడ పుచ్చులు వస్తున్నాయండి. ఇక్కడైతే ఒక రెండు కాయలు తెల్ల వంకాయలండి. ఈ తెల్ల వంకాయలు బాగుంటాయి. సన్నయి రకరకాలు అన్నీ ఒక రకమనే తెచ్చినాం, కానీ అన్ని రకానికి ఒకటి రకానికి ఒకటి అయినాయి. సన్నయి కొన్ని, లావయి కొన్ని, తెల్లయి కొన్ని. ఇలా ఇక్కడ దాకైతే తవ్విచ్చామండి, తవ్వడం అయింది. అన్నీ కలిపి ఒక హాఫ్ కేజీ అయితే మండి. ఇంకా పడతాయి ఇప్పటి నుంచి, కానీ స్టార్ట్ కావు ఇక. కొంతమందికి నల్ల వంకాయలు ఇష్టం ఉంటుంది, కొంతమందికి తెల్ల వంకాయలు ఇష్టం ఉంటుంది. మొత్తం ఒక ముప్పావు కేజీ దాకా అయితే ఏమండి.